Good morning everybody, నేను మీ రమేష్ పోతరాజు. ఎప్పటిలాగే ఈనాడు దినపత్రిక అట్లాగే వెలుగు దినపత్రికకు సంబంధించిన ప్రధాన అంశాలు ఒకసారి చూద్దాం. ఈ ఈనాడులో అయితే ప్రధాన హెడ్డింగ్ వచ్చేసి నిన్న ఏదైతే ప్రజాపాలనకు సంబంధించిన దరఖాస్తుల విడుదల కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమం సంబంధించిన వార్తని మనం ఇక్కడ ప్రధానంగా చూడొచ్చు. ప్రజల మధ్యకు పాలన, అర్హులైన అందరికీ న్యాయం చేస్తాం. ప్రజాపాలన దరఖాస్తు విడుదల కార్యక్రమంలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అలాగే కొంతమంది మంత్రులు కూడా పాల్గొన్నారు. దానికి సంబంధించిన వార్తను చూడొచ్చు. ఇక్కడ ఈ ప్రజాపాలన దరఖాస్తు ఫారం ఎట్లా నింపాలి, ఏం చేయాలనే దాని గురించి యూట్యూబ్ లో ఇబ్బడి ముబ్బడిగా వీడియోలు ఉన్నాయి. అట్లా కాదనుకుంటే ఆ తెలంగాణ కాంగ్రెస్ అని ఫేస్బుక్ లో ఒక పేజ్ ఉంటుంది, దాంట్లోకి వెళ్ళండి. దాంట్లో కూడా ఆ ఫామ్ ఎట్లా నింపాలని చెప్పేసి క్లియర్ గా ప్రాసెస్ ఉంది. నేను కూడా నా ఫేస్బుక్ వాల్ మీద దాన్ని షేర్ చేయడం జరిగింది. యుధిష్ఠిర వార్త ఫేస్బుక్ వాల్ మీద కూడా నేను షేర్ చేస్తా. క్లియర్ గా ఏ ఫామ్ లో ఏ ఖాళీలలో ఏమి పూరించాలని చెప్పేసి ఉన్నది. లేదు ఇంకా డౌట్ లేదంటే నిన్న ముఖ్యమంత్రి గారి ప్రసంగం కానీ మంత్రుల ప్రసంగం కానీ ఒకసారి క్లియర్ గా వింటే ఇంకా కూడా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. చాలా క్లియర్ గా చెప్పారు. ఇంకా ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన అంశం ఒకటి ఉంది. సరే, విమర్శల కంటే ముందు ఇక్కడ ఆ ఏంది ఆ స్థానికంగా లేని వారు సైతం చాలా మంది అయ్యో ఈ ప్రజాపాలన మా సమస్యలు డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి కానీ రైతు బంధుకు కానీ ఈ కాంగ్రెస్ అమలు చేయబోయే ఆరు గ్యారెంటీలకు సంబంధించి మేము దరఖాస్తు నింపాలి కదా అంటే హైదరాబాద్ లో బొంబాయిలో బతకనికి పోయినా ఎట్లా ఉరకాలి ఊరికి అని టెన్షన్ పడకుర్రి. ఇది గత పాలన కాదు, గత ప్రభుత్వం కాదు, కొత్త ప్రభుత్వం. ఎవరు స్థానికంగా లేకపోయినా కూడా మీకు సంబంధించిన మీ బంధువుల ద్వారా కానీ మీకు మీ శ్రేయోభిలాషుల ద్వారా కానీ మీ స్నేహితుల ద్వారా కానీ ఆ ఫామ్ నింపి దాంట్లో మీ గ్రామ పంచాయతీలో ఏ డేట్ అయితే ఇస్తారు, ప్రతి జిల్లాకు ఒక్కొక్క డేట్ ఇచ్చారు ఏ ఊరు ఆ ఊరికి, ఆ డేట్ రోజు ఆ కౌంటర్లు ఇచ్చేయమనండి. అట్లా కూడా వీలు కాని పక్షంలో దబ్బన ఇయ్యలేకపోయిన పరిస్థితులలో ఈ ఆ డేట్ గడువు అనేది ఏం లేదు. దాని తర్వాత కూడా గ్రామ పంచాయతీలలో ఇయ్యొచ్చు. ఇది కేవలం ఈ స్పెషల్ డ్రైవ్ ఎందుకు పెట్టినామంటే prajalavaddake paalana వస్తుంది, ప్రభుత్వమే ప్రజల వద్దకు వచ్చింది, మీ ఊరికి వచ్చింది, మీ గల్లీకి వచ్చిందని చెప్పడం కోసం ఇప్పుడు ఈ స్పెషల్ డ్రైవ్ పెట్టినామని చెప్తున్నారు ముఖ్యమంత్రి revanth reddy. మీరు ఈ ఏదైతే పది తారీఖు అని పెట్టారో ఆ పది తారీఖులో ఇయ్యలేకపోయినా కూడా తర్వాత కూడా ఎత్తు టెన్షన్ పడకర్రి. ఆ మన అదేదో సమగ్ర సర్వే అప్పుడు అంత అసలు నానా రభస అయ్యిందో మీకు తెలుసు కదా. మొత్తం పాపం బొంబాయికి వెళ్ళి, బోధన్కి వెళ్ళి, ఆ నిజామాబాద్కి వెళ్ళి, ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి మన అక్కడ వాళ్ళు ఇక్కడ ఇక్కడ వాళ్ళు అక్కడ బతకనికి పోతారు కదా కామన్ గా. సంచులు ముల్లె మూట పిల్ల పాపలు చదువుకొని బస్సులు రైలు కిక్కిరిసిపోయి ప్రయాణం చేసి ఒక్కరోజు కోసం నానా తంటాలు పడ్డాం. ఇప్పుడు అట్లాంటి తంటాలు అవసరం లేదు. వీలైతే ఊరికి పోయినట్టు ఉంటుంది అనుకుంటే పోయి ఒక అప్లికేషన్ ఇచ్చిరారు, లేకపోతే మీ స్నేహితులతోటి ఇమ్మనురి. అక్కడ అట్లా కూడా ఎవరు దొరకకపోతే మీకు పని దగ్గర మీకు వీలు కాకపోతే మీకు వీలైన నాడు పోయి గ్రామ పంచాయతీ దగ్గర ఇవ్వండి. ఇది ఈ వెసులుబాటు అయితే ప్రభుత్వం ఇచ్చింది. స్థానికంగా లేని వాళ్ళు కూడా ఆ దరఖాస్తు చేసుకోవచ్చు అని స్వయాన ముఖ్యమంత్రి చెప్పిన విషయమే నేను మీకు చెప్తున్నా. ఇది ఒకటి. దీంతో పాటు కొన్ని విమర్శలు కూడా చేసిండు revanth reddy నిన్న అదే కార్యక్రమంలో. లంకె బిందెలు అనుకుంటే ఖాళీ బిందెలు లేడ. నేను ఫస్ట్ వీడియో నుంచి కూడా అదే చెప్తున్నా, మొత్తం ఖాళీ బోకలు ఇక్కడ కాలేజ్ పేరు పాపం కాంగ్రెస్ వాళ్ళని. వాళ్ళ వాళ్ళకి ఏం చేయాలో అర్థమైతే లేదు. సరే ఎంత కొద్ది ఉంటది కదా అనుకున్నారు కానీ అన్ని ఖాళీ బిందెలే ఉన్నాయట. ఇక కేటీఆర్ టిహెచ్ఆర్ అంటే హరీష్ రావు, కేటీఆర్ మరియు హరీష్ రావుపై నిప్పులు చెరిగిన రేవంత్ రెడ్డి. నిన్న ప్రధానంగా వాళ్ళిద్దరిని కూడా లక్ష్యంగా చేసుకొని రేవంత్ రెడ్డి విమర్శలు కూడా గుప్పించిండు. నాకు తెలిసి అయితే వీళ్ళని ఎవరు వదిలిపెట్టట్లేదు, నాకైతే డౌట్ వస్తుంది మరి ఏం చేస్తాడు కానీ. ఇక త్వరలో టీఎస్పీఎస్సీ చైర్మన్ మరియు సభ్యుల నియామకం. ఇక దీంతో పాటు నెక్స్ట్ ఒక వార్త చూడొచ్చు, గ్రూప్ టూ మళ్లీ వాయిదా, టీఎస్పీఎస్సీ కార్యదర్శి అనితా రామచంద్రన్ ప్రకటన. దీనికి దీనికి లింక్ ఉంది. ఏంది ఇది గ్రూప్ టూ ఎందుకు వాయిదా పడ్డదంటే ఈ చైర్మన్ సభ్యుల నియామకం ఇంకా కాలేదు కాబట్టి. ఈ కొత్త సభ్యులు తొందర, నేను మొదటి నుంచి కూడా మొత్తుకుంటున్నా, ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, సరే మీరు ఈ ఆరు గ్యారంటీలు ఈ ఆగంలో పడ్డారు, వంద రోజులలో ఫినిష్ చేయాలి, కా బీఆర్ఎస్ లేదో విమర్శిస్తారు కదా, వంద రోజుల్లో కాకపోతే మేము ఏం పడబడతాం అన్నారు కదా, మీరు అసలు ఏం దృష్టిలో పెట్టుకోకూరి, మీరు నిమ్మలంగా నిదానంగా ప్రజలకు మీరు పారదర్శకమైన పాలన అయితే అందించుర్రి. ఈ ఈ ఆరు గ్యారంటీలకు ఈ ఫామ్స్ తీసుకోవడంతో పాటు ఈ గ్రూప్ టూకి సంబంధించి టీఎస్పీఎస్సీ బోర్డు ప్రక్షాళన చేయరు జర జల్దీ. అధికారులు అధికార వ్యవస్థ ఉంటది, యంత్రాంగం ఉంటది, వాళ్ళకి అప్పచెప్పండి. టీఎస్పీఎస్సీ చైర్మన్ ని సభ్యులను నియమించండి, ఈ గ్రూప్ టూ తొందరగా నిర్వహించండి. మిగతా ఏవైతే రద్దు అయినాయో ఆ నోటిఫికేషన్ సంబంధించి ఏదో ఒకటి చర్యలు తీసుకోరి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అది. ఇక ఇదోటి, ఇక గుండె జబ్బులకు కోవిడ్ టీకాకు సంబంధం లేదు, ఐసీఎంఆర్ మాజీ డైరెక్టర్ జనరల్ డాక్టర్ బలరాం భార్గవ్. ఓ ఒకటే ఏడిపోయినా ఒకటే చర్చ, ఊళ్ళో ఎవడన్నా గుండె పోటుతో చస్తే చాలు, ఏ కరోనా టీకా వేసుకోండి ఆయనే, నీ అన్ని కరోనా టీకా వల్లే చచ్చిపోతున్నాడు కదా. ఇగో ఇది ఒక రూమర్ అయితే తిరుగుతుంది కదా, దేశం మొత్తం తిరిగింది నాకు తెలిసి, మన తెలుగు రాష్ట్రాలనే కాదు. లేదు టీకాకు కోవిడ్ మన గుండె జబ్బుకి సంబంధం లేదు అని చెప్పేసి ఐసీఎంఆర్ మాజీ డైరెక్టర్ జనరలే చెప్పిండు. ఇప్పుడు ఆల్రెడీ టీకా తీసుకున్న వాళ్ళు ఇప్పుడు కొత్తగా తీసుకోవడం అవసరం లేదని చెప్పేసి కూడా చెప్తారు. ఇది ఒక వార్త. ఇక దీంట్లోనే ఈనాడులో ఇంకొక వార్త చూద్దాం ఒకసారి. అదే ఈనాడులోనే మేడిగడ్డ అన్నారం పునరుద్ధరణ డిజైన్లు మా వల్ల కాదు, చేతులెత్తేసిన రాష్ట్ర సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్. ఫస్ట్ ఏమో ఎల్ఎన్టీ చేతులెత్తేసింది, ఇప్పుడేమో ఈ రాష్ట్ర సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్ చేతులెత్తేసింది. ప్రభుత్వానికి ఏ రకంగానూ సహకరించట్లేదు. గత ప్రభుత్వంలో ఏం చేసారో నాకైతే అర్థమైతలేదు. ఈ సెంట్రల్ డిజైన్ కేంద్ర జల సంఘం లేదా ఐఐటీలను ఎంపిక చేయాలని సూచించినట్టు ఇక వాళ్ళే గొప్ప వాళ్ళు, మహానుభావులు. సరే, ఇది ఈనాడు దినపత్రికలో ఉన్నటువంటి ప్రధాన అంశాలు. అయితే నెక్స్ట్ వెలుగు దినపత్రిక వెళ్ళిపోతే, లక్షల కోట్ల భూములు స్వాహా, బయటపడుతున్న బీఆర్ఎస్ పాలనలోని అక్రమ దందాలు. ఇది ఒక ప్రధాన హెడ్డింగ్ గా పెట్టారు వీళ్ళు. గచ్చిబౌలి ఏరియాలోనే యాభై ఏడు వేల కోట్ల విలువైన ల్యాండ్లకు ఎసరు, రిటైర్డ్ ఐఏఎస్ టీంల ఎంక్వైరీలో నివ్వరపోయే నిజాలు. ఇక ఈ వెలుగులకి ఎంతకంటే ఎక్కువ అవసరం లేదనిపించింది నాకు, ఎందుకంటే ఇదే చాలా పెద్ద హెడ్డింగ్, పెద్ద న్యూస్ ఇది. ఎంత పెద్ద వ్యవస్థ నడుస్తుంది నిజంగా, ఒక్కొక్కటి బయట తీస్తారా ఈ ఎంక్వైరీలు, సిట్టింగ్ జడ్జీల విచారణలు అన్ని ఫినిష్ అయ్యేసరికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎట్లాంటి చర్యలకు పూనుకోబోతుంది అనేది చాలా ఆసక్తికరంగా మారింది. మరి రానున్న రోజుల్లో ఈ ఆరు నెలల్లో ఏం జరుగుతుంది, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో తర్వాత కానీ మనకి ప్రభుత్వాల మీద ఇక్కడ సమీకరణాల మీద ఒక స్పష్టత వచ్చే అవకాశం అయితే కనబడట్లేదు. పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన నెల రెండు నెలల్లో ఈ ప్రభుత్వం కూడా ఎట్లా పాలన కొనసాగిస్తుంది, దీని మనుగడ ఉంటుందా ఉండదా అనేది కూడా మనకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో ఇవి ఓవరాల్ గా ఈనాడు మరియు వెలుగు దినపత్రికలో వచ్చినటువంటి ప్రధాన అంశాలు. మరిన్ని ప్రధాన అంశాలతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ స్టేట్ యూన్. సామాన్య బ్రహ్మాస్త్రం యుధిష్ఠిర వార్త. నేను మీ రమేష్ పోతరాజు.